ఓం శాంతి. ఈరోజు మురళి డేట్ 20 డిసెంబర్ 2025. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, మీ శ్రేష్టమైన భాగ్యాన్ని తయారు చేసేందుకు సద్గురువు వచ్చారు. మీ నడవడికలు చాలా చాలా హుందాగా అంటే రాయల్గా ఉండాలి. ఈరోజు ప్రశ్న, ఇతరులపై దోషం మోపకుండా ఉండేందుకు డ్రామాలో ఏ ప్లాన్ తయారు చేయబడి ఉంది? జవాబు, ఈ పాత ప్రపంచము వినాశనమయ్యే ప్లాన్ తయారు చేయబడి ఉంది. ఇందులో ఎవరి దోషము లేదు. ఈ సమయంలో ఈ ప్రపంచాన్ని నాశనం చేసేందుకు ప్రకృతి చాలా కోపంగా ఉంది. నలువైపులా భూమి కంపిస్తుంది, భవనాలు కూలిపోతాయి, వరదలు వస్తాయి, కరువు కాటకాలు వస్తాయి. అందువలన తండ్రి అంటున్నారు, పిల్లలు, ఇప్పుడు ఈ పాత ప్రపంచం నుండి మీ బుద్ధి యోగాన్ని తొలగించండి. సద్గురువు శ్రీమతంను అనుసరించండి. జీవించి ఉన్న దేహభావం వదిలి స్వయాన్ని ఆత్మగా భావించి తండ్రిని స్మృతి చేసే పురుషార్థం చేస్తూ ఉండండి. పాట, మనము ఆ మార్గంలో నడుచుకోవాలి. ఓం శాంతి. ఏ మార్గంలో నడవాలి? గురువు చూపించిన మార్గంలో నడవాలి. కానీ వీరు ఏ గురువు? లేస్తూ కూర్చుంటూ మానవుల నోటి నుండి వాహ్ గురు అని వెలువడుతూ ఉంటుంది. గురువులైతే అనేక మంది ఉన్నారు. వాహ్ గురు అని ఎవరిని అంటారు? ఎవరిని మహిమ చేస్తారు? సద్గురువైన వారు ఒక్క తండ్రి మాత్రమే. భక్తి మార్గంలో అనేక మంది గురువులు ఉన్నారు. ఒకరికొకరు ఒక్కొక్కరిని మహిమ చేస్తారు. పిల్లల బుద్ధిలో సత్యమైన సద్గురు ఒక్కరేనని వారినే వాహ్ వాహ్ అని అంటారని ఉంది. సత్యమైన సద్గురు ఉన్నప్పుడు అసత్యమైన వారు కూడా ఉంటారు. సత్యము సంగం యుగంలోనే ఉంటుంది. భక్తి మార్గంలో కూడా సత్యం యొక్క మహిమను గాయనం చేస్తారు. అత్యంత ఉన్నతమైన తండ్రి ఒకరే, సత్యమైన వారు. వారే ముక్తిదాతగా, మార్గదర్శకులుగా కూడా అవుతారు. ఈనాటి గురువులు గంగా స్నానానికి గాని తీర్థయాత్రలకు గాని తీసుకెళ్లేందుకు మార్గదర్శకులుగా అవుతారు. ఈ సద్గురువు అటువంటి వారు కాదు. అందరూ వీరిని ఓ పతిత పావన రండి అని తలుస్తూ ఉంటారు. పతిత పావన్లు అని సద్గురు ఒక్కరిని మాత్రమే అంటారు. వారొక్కరు మాత్రమే పావనంగా చేయగలరు. ఆ గురువులు పావనంగా చేయలేరు. ఆ గురువులెవ్వరూ నన్నొక్కరిని మాత్రమే స్మృతి చేయమని చెప్పరు.
భలే గీతను కూడా చదువుతారు, కానీ అర్థం ఏమాత్రమూ తెలియదు. ఒకవేళ సద్గురువు ఒక్కరే అని తెలుసుకుంటే స్వయాన్ని గురువు అని పిలిపించుకోరు. డ్రామానుసారం భక్తి మార్గపు డిపార్ట్మెంటే వేరుగా ఉంటుంది. అందులో అనేక గురువులు, అనేక భక్తులు ఉన్నారు. కానీ ఇక్కడ వీరు ఒక్కరు మాత్రమే గురువు. ఆ తర్వాత మొదటి నంబర్లో వచ్చేవారు ఈ దేవీ దేవతలు. ఇప్పుడు వారు చివర్లో ఉన్నారు. తండ్రి వచ్చి వీరికి సత్యుగంలో చక్రవర్తి పదవినిస్తారు. ఇప్పుడు అందరూ ఆటోమేటిక్గా వాపస్ వెళ్ళాలి. అందువలన సర్వుల సద్గతి దాత ఒక్కరే అని అంటారు. కల్పకల్పము సంగం యుగంలోనే దేవీ దేవతా ధర్మం స్థాపన అవుతుందని మీకు తెలుసు. మీరు పురుషోత్తములుగా అవుతారు. వారు ఇక ఏ ఇతర పని చేయరు. గతి సద్గతి దాత ఒక్కరే అని గాయనం కూడా చేయబడుతుంది. ఈ మహిమ ఒక్క తండ్రిది మాత్రమే. గతి సద్గతి ఒక్క సంగం యుగంలో మాత్రమే లభిస్తుంది. సత్యుగంలో ఒకే ధర్మం ఉంటుంది. ఇది కూడా అర్థం చేసుకోవాల్సిన విషయం కదా. కానీ ఈ బుద్ధినిచ్చేది ఎవరు? ఆ తండ్రే వచ్చి యుక్తిని తెలుపుతారని మీకు తెలుసు. శ్రీమతంను ఎవరికిస్తున్నారు? ఆత్మలకు. వారు తండ్రే కాక సద్గురువు, టీచర్ కూడా అయ్యారు. జ్ఞానం నేర్పిస్తారు కదా. మిగిలిన గురువులంతా భక్తి మాత్రమే నేర్పిస్తారు. తండ్రి ఇచ్చు జ్ఞానం ద్వారా మీకు సద్గతి లభిస్తుంది. ఆ తర్వాత ఈ పాత ప్రపంచం నుండి వెళ్ళిపోతారు. మీది అనంతమైన సన్యాసం. తండ్రి తెలియచేస్తున్నారు, ఇప్పుడు మీ 84 జన్మల చక్రం పూర్తి అయింది. ఇప్పుడు ఈ ప్రపంచం సమాప్తమైపోతుంది. ఎవరికైనా వ్యాధి సీరియస్గా ఉంటే వీరింకా పోయేవారు, వీరినేం గుర్తుంచుకోవాలి అని అంటారు. శరీరం సమాప్తమైపోతుంది. ఆత్మ వెళ్ళి మరో శరీరాన్ని తీసుకుంటుంది. ఆశ పోతుంది. బ్రతుకుతారని నమ్మకం లేకుంటే బెంగాల్లో గంగానదికి తీసుకెళ్లి ప్రాణం పోవాలని నీటిలో ముంచేస్తారు. మూర్తులను కూడా పూజించి నీటిలో ముంచి మునిగిపో మునిగిపో అని అంటారు. ఇప్పుడు ఈ మొత్తం పాత ప్రపంచమంతా మునిగిపోతుందని మీకు తెలుసు. అగ్ని ప్రమాదాలు జరుగుతాయి. ఆకలితో మనుషులు మరణిస్తారు. ఈ పరిస్థితులన్నీ రానున్నాయి. భూకంపాలలో ఇళ్ళు మొదలైనవన్నీ పడిపోతాయి. ఇప్పుడు ప్రకృతికి కోపమొస్తే అందర్నీ సమాప్తం చేసేస్తుంది. ఇటువంటి పరిస్థితులు ప్రపంచమంతటికీ వస్తాయి. అనేక విధాలుగా మృత్యు కబలిస్తుంది. ఏమేం జరుగుతాయో పిల్లలైన మీకు తెలుసు. ఇవన్నీ చేయించేదెవరు? తండ్రి అయితే చేయించరు. ఇది డ్రామాలో నిర్ణయింపబడి ఉంది. ఎవర్నీ దూషించరు. డ్రామాలో ఈ ప్లాన్ తయారు చేయబడి ఉంది. పాత ప్రపంచమే మళ్ళీ నూతన ప్రపంచంగా అవుతుంది.
ప్రాకృతిక ఆపదలు వస్తాయి. వినాశనం తప్పకుండా జరుగుతుంది. ఈ పాత ప్రపంచం నుండి బుద్ధియోగాన్ని తొలగించాలి. దీనిని అనంతమైన సన్యాసము అని అంటారు. ఇప్పుడు మీరు వాహ్ సద్గురు వాహ్, మాకు ఇంత మంచి మార్గాన్ని చూపించారని మహిమ చేస్తారు. నన్ను నిందింపచేసే పనులు చేయకండి అని వారి పిల్లలకు అర్థం చేయిస్తున్నారు. మీరు ఇక్కడ జీవిస్తూనే మరణిస్తారు. దేహాన్ని మర్చి స్వయాన్ని ఆత్మగా భావిస్తారు. దేహం నుండి భిన్నంగా ఆత్మలుగా అయి తండ్రిని స్మృతి చేయాలి. ఇతడు వాహ్ సద్గురు వాహ్ అని చాలా బాగా అంటాడు. పారలౌకిక సద్గురువుకు మాత్రమే వాహ్ వాహ్ అని మహిమ జరుగుతుంది. లౌకిక గురువులైతే అనేక మంది ఉన్నారు. సత్యమైన సద్గురువు ఒక్కరు మాత్రమే. భక్తి మార్గంలో కూడా అలాగే సద్గురువు అనే పేరు కొనసాగుతుంది. సృష్టికంతటికి తండ్రి ఒక్కరు మాత్రమే. నూతన సృష్టి ఎలా స్థాపించబడిందో ఎవరికీ తెలియదు. శాస్త్రాల్లో ప్రళయం జరిగిందని మళ్ళీ రావి ఆకుపై శ్రీకృష్ణుడు వచ్చినట్లు చూపిస్తారు. రావి ఆకుపై ఎలా వస్తాడో ఇప్పుడు మీకు తెలుసు. కృష్ణుణ్ణి మహిమ చేసినందున ఎలాంటి లాభమూ లేదు. ఇప్పుడు మిమ్మల్ని ఉన్నత కళలోకి తీసుకెళ్లేందుకు సద్గురు లభించారు. మీరు ఉన్నతి అయితే మీ కారణంగా అందరికీ మేలు జరుగుతుందని అంటారు. కనుక ఆత్మల తండ్రి కూర్చుని ఆత్మలకు అర్థం చేయిస్తున్నారు. 84 జన్మలు కూడా ఆత్మనే తీసుకుంటుంది. ప్రతి జన్మలో నామరూపాలు మారిపోతాయి. ఫలానా వారు 84 జన్మలు తీసుకున్నారని అన్నారు. ఆత్మ 84 జన్మలు తీసుకుంటుంది. శరీరాలైతే మారిపోతూ ఉంటాయి. ఈ విషయాలన్నీ మీ బుద్ధిలో ఉన్నాయి. బుద్ధిలో జ్ఞానమంతా మెదులుతూ ఉండాలి. ఎవరైనా వస్తే వారికి జ్ఞానం తెలపాలి. ఆదిలో దేవీ దేవతల రాజ్యం ఉండేది. తర్వాత మళ్ళీ మధ్యలో రావణ రాజ్యం వచ్చింది. మెట్లు దిగుతూ వచ్చారు. సత్యుగంలో సతోప్రధానమని అంటారు. తర్వాత సతో రజో తమో గుణాలలోకి దిగజారుతూ వస్తారు. చక్రం తిరుగుతూ ఉంటుంది. బాబా మమ్మల్ని 84 జన్మల చక్రంలోకి ఎందుకు తీసుకురావాలి అని కొంతమంది అంటారు. కానీ ఈ సృష్టి చక్రం అనాదిగా తయారై ఉంది. దీని ఆది మధ్యాంతాలు తెలుసుకోవాలి. ఇది తెలియని మనుషులను నాస్తికులు అని అంటారు. తెలుసుకున్నందున మీకు ఎంతో ఉన్నత పదవి లభిస్తుంది. ఈ చదువు అత్యంత ఉన్నతమైనది. చాలా పెద్ద పరీక్ష పాస్ అయిన వారి హృదయంలో మాకు చాలా పెద్ద పదవి లభిస్తుందని చాలా ఖుషి ఉంటుంది కదా.
ఈ లక్ష్మీనారాయణులు తమ పూర్వజన్మలో నేర్చుకుని మనుషుల నుండి దేవతలుగా అయ్యారని మీకు తెలుసు. ఈ చదువు ద్వారా రాజధాని స్థాపన అవుతూ ఉంది. చదువు ద్వారా చాలా గొప్ప పదవి లభిస్తుంది. ఆశ్చర్యం కదా! ఇంత పెద్ద పెద్ద మందిరాలు ఏవైతే కట్టించారో లేక గొప్ప గొప్ప విద్వాంసులు మొదలైన వారు ఎంతోమంది ఉన్నారో వారిని సత్యుగం ఆదిలో వీరు ఎలా జన్మించారని అడగండి. వారు తెలపలేరు. ఇది గీతలో తెలిపిన రాజయోగమే అని మీకు తెలుసు. గీతను పఠిస్తూ వచ్చారు, కానీ దానివలన లాభం ఏమాత్రమూ కలగలేదు. ఇప్పుడు తండ్రి కూర్చుని మీకు వినిపిస్తున్నారు. బాబా, మేము 5000 సంవత్సరాల క్రితం కూడా మీతో కలిసామని మీరంటారు. ఎందుకు కలుసుకున్నారు? స్వర్గవారసత్వం తీసుకునేందుకు, లక్ష్మీనారాయణులుగా అయ్యేందుకని అంటారు. పిల్లలు, పెద్దవారు, వృద్ధులు మొదలైన వారు ఎవరు వచ్చినా ఇది తప్పనిసరిగా నేర్చుకునే వస్తారు. ఇదే లక్ష్యము. ఇది సత్యమైన సత్యనారాయణ కథ కదా. రాజ్యస్థాపన జరుగుతూ ఉందని కూడా మీకు తెలుసు. బాగా అర్థం చేసుకున్న వారికి ఆంతరిక సంతోషం ఉంటుంది. బాబా అడుగుతున్నారు, రాజ్య పదవి తీసుకునే ధైర్యముందా? ఎందుకు లేదు బాబా, మేము చదివేది నరుణ్ నుండి నారాయణునిగా అయ్యేందుకే అని అంటారు. ఇంతవరకు మేము స్వయాన్ని శరీరము అని భావించేవారము. ఇప్పుడు తండ్రి మనకు ధర్మ సమేతమైన చక్కని మార్గం చూపించారు. దేహి అభిమానులుగా అయ్యేందుకు శ్రమపడాలి. మాటిమాటికి తమ నామరూపాలలో చిక్కుకుంటారు. నామరూపాలకు భిన్నంగా అవ్వండి అని తండ్రి అంటున్నారు. ఆత్మ అనేది కూడా పేరే కదా. తండ్రి సుప్రీం, పరంపిత. లౌకిక తండ్రిని పరంపిత అని అన్నారు. పరం అనే పదం ఒక తండ్రికి మాత్రమే వర్తిస్తుంది. వాహ్ గురువు అని కూడా వారినే అంటారు. మీరు సిక్కులకు కూడా అర్థం చేయించవచ్చు. గ్రంథ్ సాహిబ్లో అయితే పూర్తిగా వర్ణించబడింది. గ్రంథంలో జప సాహిబ్లో సుకుమణిలో ఉన్నంత వర్ణన ఏ శాస్త్రంలోనూ లేదు. ఇవే ముఖ్యమైన కొన్ని శబ్దాలు. సాహిబ్ను స్మృతి చేస్తే మీకు 21 జన్మలు సుఖం లభిస్తుంది అని తండ్రి అంటున్నారు. ఇందులో తికమక చెందే మాటే లేదు. తండ్రి చాలా సులభం చేసి అర్థం చేయిస్తారు. ఎంతోమంది హిందువులు మార్పు చెంది సిక్కులుగా అయ్యారు. మీరు మనుషులకు మార్గం తెలిపేందుకు అనేక చిత్రాలు మొదలైనవి తయారు చేస్తారు. ఎంతో సులభంగా అర్థం చేయిస్తారు. మీరు మొదట ఆత్మలు, తర్వాత అనేక ధర్మాల్లోకి వచ్చారు. ఇది వెరైటీ ధర్మాల వృక్షము.
ఈ యేసుక్రీస్తు ఎలా వస్తారో ఇతరులెవ్వరికీ తెలియదు. తండ్రి అర్థం చేయించారు. కొత్తగా క్రిందకి వచ్చిన ఆత్మకు కర్మభోగం ఉండదు. క్రీస్తు ఆత్మ శిక్ష అనుభవించేందుకు ఏ వికర్మ చేయలేదు. సతోప్రధాన ఆత్మ వచ్చి ఎవరి శరీరంలో ప్రవేశిస్తుందో వారిని క్రాస్ మొదలైన వాటిపైకి ఎక్కిస్తారు. క్రీస్తును కాదు. క్రీస్తు ఆత్మ మరో జన్మ తీసుకుని చాలా పెద్ద పదవి పొందుతుంది. పోప్ చిత్రం కూడా ఉంది. ఇప్పుడు ప్రపంచమంతా పూర్తిగా పైసాకు కూడా కొరగాకుండా చెడిపోయింది. మీరు కూడా అలాగే ఉండేవారు. కానీ ఇప్పుడు మీరు పూర్తిగా రూపాయి విలువంతగా అవుతున్నారు. తర్వాత వారి వారసులు తింటారని అనుకోకండి. అదంతా ఏమీ ఉండదు. మీరు మీ చేతులు పూర్తిగా నింపుకుని వెళ్తారు. మిగిలిన వారంతా ఖాళీ చేతులతో వెళ్తారు. మీరు సంపన్నంగా సంపూర్ణంగా అయ్యేందుకే చదువుతున్నారు. ఎవరైతే కల్పక్రితం వచ్చారో వారే వస్తారని మీకు తెలుసు. కొంచెం విన్నా వచ్చేస్తారు. అందరూ ఒకేసారి చూడని కూడా చూడలేరు. మీరు అనేక మంది ప్రజలను కూడా తయారు చేస్తారు. బాబా అందరినీ చూడలేరు. కొద్దిగా విన్నా ప్రజలుగా తయారవుతూ ఉంటారు. మీరు లెక్క పెట్టలేరు. పిల్లలైన మీరు సేవ చేస్తున్నారు. బాబా కూడా సేవ చేస్తున్నారు. బాబా సర్వీస్ లేకుండా ఉండలేరు. ప్రతిరోజు ఉదయమే సేవ చేసేందుకు వస్తారు. సత్సంగాలు మొదలైనవి కూడా ఉదయమే జరుగుతాయి. అప్పుడు అందరికీ తీరిక ఉంటుంది. బాబా అంటున్నారు, పిల్లలైన మీరు ఇంటి నుండి ఉదయమే చీకటితో లేక రాత్రిపూట చీకట్లో గాని రాకండి. ఎందుకంటే పోను పోను ప్రపంచం చాలా చెడిపోతోంది. అందువలన ప్రతి వీధిలోనూ ప్రతి సందు సందులోనూ సేవా కేంద్రాలు ఇళ్లకు దగ్గరలో ఉండాలి. ఇంటి నుండి సెంటర్కు వెళ్లేందుకు సులభం అవ్వాలి. మీ సంఖ్య పెరిగినప్పుడు రాజధాని స్థాపనవుతుంది. తండ్రి చాలా సహజంగా అర్థం చేయిస్తున్నారు. ఈ రాజయోగం ద్వారానే స్థాపన చేస్తున్నారు. పోతే ఈ పాత ప్రపంచం ఉండనే ఉండదు. ప్రజలైతే అనేక మంది తయారవుతారు. మాల కూడా తయారవ్వాలి. సేవ చేసి చాలామందిని తమ సమానంగా తయారు చేయవారు మాలలోని మనులుగా అవుతారు. జనులు మాల త్రిప్పుతూ ఉంటారు. కానీ అర్థం ఏమాత్రం తెలియదు. చాలామంది గురువులు బుద్ధి కుదురుగా ఉండేందుకు మాలను ఇస్తారు. కామం మహాశత్రువు. రోజురోజుకు చాలా చెడిపోతూ కఠినమవుతూ వస్తుంది. తమోప్రధానమవుతూ పోతుంది. ఈ ప్రపంచం చాలా శుద్ధమైనది. మేము చాలా విసిగిపోయాము అని బాబాకు చెప్తూ ఉంటారు. త్వరగా సత్యుగంలోకి తీసుకెళ్ళండి అని చాలామంది చెప్తారు. తండ్రి అంటున్నారు, ఓపిక పట్టండి, స్థాపనయ్యే తీరాలి. నా పాలనయే మిమ్మల్ని తీసుకెళ్తుంది. ఇది కూడా తెలిపించారు. ఆత్మలైన మీరు పరంధామం నుండి వచ్చారు. మళ్ళీ అక్కడికి వెళ్ళాలి.
పాత్ర చేసేందుకు మళ్ళీ వస్తారు. అందువల్ల పరంధామాన్ని గుర్తు చేసుకోవాల్సి ఉంటుంది. తండ్రి కూడా అంటున్నారు, నన్నొక్కరిని మాత్రమే స్మృతి చేస్తే వికర్మలు వినాశనం అవుతాయి. అందరికీ ఈ సందేశం ఇవ్వాలి. మీరు తప్ప ఏ ఇతర సందేశకులు, మెసెంజర్లు లేరు. వారైతే ముక్తిధామం నుండి క్రిందకు తీసుకొస్తారు. వారు మెట్లు క్రిందకు దిగే తీరాలి. పూర్తిగా తమో ప్రధానమైనప్పుడు తండ్రి మళ్ళీ వచ్చి అందరినీ సతో ప్రధానంగా చేస్తారు. మీ కారణంగా అందరూ వాపస్ వెళ్ళవలసి వస్తుంది. ఎందుకంటే మీకు నూతన ప్రపంచం కావాలి కదా. ఇది కూడా డ్రామాలో రచింపబడి ఉంది. పిల్లలకు చాలా నష ఉండాలి. అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ప్రియ స్మృతులు మరియు నమస్తే, నమస్తే, నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. ఫస్ట్ పాయింట్, ఈ దేహం యొక్క నామరూపాల నుండి భిన్నమై దేహీ అభిమానులు కావాలి. సద్గురువును నిందింపచేయు నడవడికలు ఉండరాదు. సెకండ్ పాయింట్, మాలలోని మనులుగా అయ్యేందుకు చాలామందిని మీ సమానంగా తయారు చేసే సేవ చేయాలి. రాజ్య పదవి తీసుకునేందుకు మేము చదువుకుంటున్నాము అనే ఖుషి ఆంతరికంలో ఉండాలి. నరు నుండి నారాయణునిగా అయ్యేందుకు ఈ చదువు చదువుతున్నారు. ఈరోజు వరదానము, నిరంతర స్మృతి ద్వారా అవినాశీ సంపాదన జమ చేసుకునే సర్వ ఖజానాలకు అధికారి భవ. నిరంతర స్మృతి ద్వారా ప్రతి అడుగులో సంపాదన జమ చేసుకుంటూ ఉంటే సుఖము, శాంతి, ఆనందము, ప్రేమ ఈ ఖజానాలన్నిటికీ అధికారిని అనే అనుభవం చేస్తూ ఉంటారు. ఎలాంటి కష్టమైనా కష్టమని అనుభవం అవ్వదు. సంగం యుగంలో బ్రాహ్మణులకు ఏ కష్టము ఉండచాలదు. ఒకవేళ ఏదైనా కష్టం వచ్చినా తండ్రి స్మృతిని ఇప్పించేందుకే వస్తుంది. ఎలాగైతే గులాబీ పుష్పంతో పాటు ఉండే ముళ్ళు ఆ పుష్పానికి రక్షక సాధనంగా ఉంటాయో, అలా ఈ కష్టాలు ఇంకా తండ్రి స్మృతిని ఇప్పించేందుకు నిమిత్తంగా అవుతాయి. స్లోగన్, స్నేహరూపం యొక్క అనుభవాన్ని అయితే వినిపిస్తారు. ఇప్పుడు శక్తి రూపం యొక్క అనుభవాన్ని వినిపించండి. అవ్యక్త సూచన, ఇప్పుడు సంపన్నంగా మరియు కర్మాతీతంగా అవ్వాలనే తపనలో ఉండండి.
ఎలాగైతే సాకారంలో చూశారు కదా, చివరి కర్మాతీత స్థితి యొక్క పాత్ర కేవలం బ్లెస్సింగ్ ఇచ్చేదిగా ఉండినది. ఆ సమయంలో బ్యాలెన్స్ యొక్క విశేషత మరియు బ్లెస్సింగ్ యొక్క అద్భుతం కూడా ఉండినది. ఆ విధంగా తండ్రిని అనుసరించండి. సహజము మరియు శక్తిశాలి సేవ అంటే ఇదే. బ్లెస్సింగ్స్ ఇవ్వటమే ఇప్పుడు విశేష ఆత్మలైన మీ పాత్ర. కనుల ద్వారా అయినా ఇవ్వండి, మస్తక మణి ద్వారా అయినా ఇవ్వండి. అచ్చా, ఓం శాంతి.